Hello friends, welcome back to Aadhya Sarees Collection. Super సేల్లో భాగంగా ఈరోజైతే అసలు కలెక్షన్ ఒక్క శారీని కూడా మిస్ అవ్వకండి. మీరు తీసుకోకున్నా పర్వాలేదు, జస్ట్ I feast కోసం చూడండి. ఇవి సూక్ష్మ లోపాలు అంటారు కదా, అంటే చిన్న చిన్న మిస్టేక్స్ ఉన్న శారీస్, ఓకేనా? అందుకోసమే చాలా మంచి ప్రైస్లో ఇస్తున్నాను. Different fabrics at different prices. మీకు నచ్చితే స్క్రీన్ షాట్ తీసి మా నంబర్కి వాట్సాప్ చేయండి. ఎవరైతే శారీస్ కావాలి జెన్యున్గా అనుకుంటున్నారో వాళ్ళు మాత్రమే దయచేసి మెసేజెస్ పెట్టండి. సో మిగిలిన వాళ్ళు టైంపాస్ కోసం ప్లీజ్ పెట్టొద్దు గాక పెట్టొద్దు, రిక్వెస్ట్ అండి, ఓకేనా? 10 చీరలు పెట్టి 2 చీరలు అడిగి లాస్ట్కి ఒక్క చీరకు కూడా అమౌంట్ వేయకపోతే టైం వేస్ట్ అవుతుంది. దయచేసి రిక్వెస్ట్. ఒక శారీకి అయితే 65 రూపీస్ షిప్పింగ్ మినిమం తీసుకుంటున్నాము. శారీకి బ్లౌజ్ ఉందా లేదా అనేది మాత్రం డెఫినెట్గా చెప్తాను, రన్నింగ్ ఉన్నా కూడా చెప్తాను. సూక్ష్మ లోపాలు అంటే చిన్న చిన్న మిస్టేక్స్ డెఫినెట్గా ఉంటాయి, ఎక్కడున్నాయని మాత్రం అడగండి, because ఇవి మిస్టేక్స్లో వచ్చిన శారీస్ కాబట్టి. క్లియర్ కదా? వినకుండా ఆర్డర్ పెట్టుకున్నామండి, మ్యూట్లో చూసామండి అన్నా కూడా మేము ఏం చేయలేము. నీమ్ జరీ వస్తుంది, జూట్ ఫ్యాబ్రిక్, 585 షిప్పింగ్ ఉంది, బ్లౌజ్ కూడా ఉంది. ఇది కూడా జూట్ ఫ్యాబ్రిక్ అండి. అసలు ఎంత బాగుంది చూసారు కదా, పింక్ కలర్ కాంబినేషన్, కింద కలంకారీ వచ్చింది. 555 షిప్పింగ్ ఛార్జెస్ ఉన్నాయి. విత్ బ్లౌజే ఉందండి, బ్లౌజ్ లేకపోతే నేను చెప్తాను. ఈ శారీ కలర్ కూడా చూస్తే ఇది జార్జెట్ ఐటమ్ అండి, ప్యూర్ షిఫాన్ జార్జెట్ అనమాట. దీనికి రోలింగ్ కూడా అవసరం ఉండదు, ఇన్ఫ్యాక్ట్ రోలింగ్ కూడా అవసరం ఉండదు. రెడ్ కలర్ కాంబినేషన్తో బ్లౌజ్ వచ్చింది. అసలు కలర్ అయితే చాలా బాగుంది పీస్. ఇదేమో కొంచెం డిఫరెంట్గా ట్రెడిషనల్గా ఒక టిష్యూ బేస్డ్ శారీ అనుకోవచ్చు. 435 షిప్పింగ్ ఛార్జెస్ ఉన్నాయండి. నెక్స్ట్ వన్ అండ్ ఇంకొక beautiful sari, georgette item, rolling చేయించాలి, విత్ బ్లౌజ్ ఉంది. చిన్న మిస్టేక్ ఎక్కడైనా ఉండొచ్చు. 485 షిప్పింగ్ ఉంది. లిటరల్గా ఫ్రెండ్స్ అసలు ఈ శారీ కలర్ అయితే చాలా బాగుంది. ఇది కూడా షిఫాన్ జార్జెట్ ఐటమ్, అంటే జార్జెట్లో షిఫాన్ మిక్స్ వచ్చింది కాబట్టి దీనికి పెద్దగా రోలింగ్ అవసరం ఉండదు. క్రేజీ కలర్ అండి, ఎంత క్రేజీగా ఉందంటే యాష్కి బ్లాక్ బ్లాక్ కలంకారీ బ్లౌజ్ వేస్తే చాలా బాగుంటుంది ఈ పీస్. ఈ శారీ వచ్చేటప్పటికి మీకు ఇలా లైట్ జూట్ ఫ్యాబ్రిక్ అండి, అట్లానే కుచ్చుకుపోయేలాగైతే లేదు. ఎందుకంటే ఫ్యాబ్రిక్ గురించి చాలా కాన్షియస్గా ఉంటారు పీపుల్, ఎందుకంటే కొందరికి కుచ్చుకుపోయేటివి ఇష్టం ఉండదు అండ్ కొందరికి చాలా సాఫ్ట్ టెక్స్చర్స్ ఉంటాయి. అందుకోసమే పర్టికులర్గా ప్రతి ఫ్యాబ్రిక్ చెప్తున్నాను, మీరు కూడా విని క్లియర్గా ఆర్డర్ ప్లేస్ చేయండి. సో లైట్ జూట్ సాఫ్ట్గానే ఉంది, సో కావాలనుకున్న వాళ్ళు తీసుకోవచ్చు. ఎన్బి అంటే బ్లౌజ్ లేదని అర్థం. సో ఎన్బి ఎక్కడైనా వచ్చినా నేను బై మిస్టేక్ చెప్పకున్నా బ్లౌజ్ లేదనుకొని తీసుకోండి. Next one pure rolling georgette, pure rolling georgette, blouse లేదు. ఒక్క పింక్ వేస్తే శారీకి చాలా బాగుంటుంది పీస్. ఇవన్నీ కూడా హోల్సేల్ ప్రైజెస్ 670, 680లో నడుస్తాయండి. సో బ్లౌజ్ లేని కారణంగా తక్కువలో వస్తుంది, మిస్టేక్స్లో వచ్చాయి కాబట్టి ఇంకా తక్కువలో వస్తుంది. ఇందాక మనం ఒక పింక్ చూసాం కదా జూట్ ఫ్యాబ్రిక్, ఇప్పుడు ఇంకొక శారీ చూపిస్తున్నాను. ఇది కూడా జూటే, కంప్లీట్గా జూట్ వస్తుంది, ఓకేనా? జూట్ టెక్స్చర్ ఐడియా ఉన్న వాళ్ళు తీసుకోండి, మళ్ళీ కుచ్చుకుంటుంది అట్లా అనొద్దు, కుచ్చుకోదు అట్లా అని కొంచెం ఏమంటే కొంచెం గరకగా ఉంటుంది.
ఇదేమో ప్లెయిన్ శారీ, సాఫ్ట్ టిష్యూ, చాలా సాఫ్ట్ టెక్స్చర్ ఉందండి. అండ్ విత్ బ్లౌజ్ వచ్చింది. సో ఆఫీస్ గోయింగ్ వాళ్ళకైతే చాలా బాగుంటుంది ఇలాంటి కలెక్షన్ వేర్ చేస్తున్నప్పుడు. నెక్స్ట్ ఇంకొన్ని శారీస్ చూద్దామా. ఇది చెక్స్లో మనకి ఇలా జూట్ వచ్చింది ఫ్రెండ్స్. కాకపోతే ఏంటంటే ఈ డిజైన్ అంతా రాలేదు, ఒక పళ్ళు వరకు వచ్చి తర్వాత ఒక 1-2 మీటర్స్ వరకు ఇట్లా చిన్న చిన్న బూటాస్ వచ్చాయి. ఆ తర్వాత మొత్తం ప్లెయిన్ వచ్చింది. సో నేను ఇది ఫ్యాబ్రిక్ పర్పస్ అని చెప్దామంటే సగమే వచ్చింది, ఎటు కాకుండా. నాకేం చెప్పాలో ఏం అర్థం కావట్లేదు. బ్లౌజ్ కూడా లేదు ఈ శారీలో. సో ఒకవేళ మీరు డిజైన్ చేయించుకుంటాము అని అనుకుంటే చేసుకోవచ్చు. బ్లౌజ్ అయినా లేకుండా శారీ కట్టుకుంటామంటే 5 మీటర్లు అయితే పక్కా వస్తుంది. కాకపోతే డిజైన్ నాకు అర్థం కావట్లేదు, ఉన్నది ఉన్నట్టుగానే చెప్తున్నాను, మీరు కూడా వినే తీసుకోండి. నెక్స్ట్ వన్, ఈ ఫ్యాబ్రిక్లో నాకు ఒక శారీ నచ్చింది, నేను ఆ కలర్ పక్కన పెట్టుకున్నాను. మీకు కూడా పింక్ కలర్ ఇస్తున్నాను. ఎంత బాగుందంటే మనకి ఒక మంచి కాటన్ టెక్స్చర్ వస్తుంది కదా, అంత బాగుందన్నమాట. సాఫ్ట్ లెనిన్, లెనిన్ అనే దానికన్నా కూడా ఇది కాటన్ అని చెప్తానండి. 435 షిప్పింగ్, బ్లౌజ్ లేదు. మంచి కలంకారీ శారీ ఆన్ సేల్. అండ్ ఇంకొక బ్యూటిఫుల్ బ్లూ కలర్ కాంబినేషన్తో ఇలా మనకి డార్క్ బ్లూ కలర్ కాంబినేషన్ ఇంకొక బ్యూటిఫుల్ శారీ ఆన్ సేల్ 435. దీనికి బ్లౌజ్ లేదనుకుంటున్నాను, నో బ్లౌజ్ అనుకునే తీసుకోండి. అండ్ ఇంకొక బ్యూటిఫుల్ పీస్ రోలింగ్ జార్జెట్లో చూస్తున్నాము. 475 షిప్పింగ్ ఉందండి. జెక్స్ వచ్చింది. ఈ శారీ అయితే ఎవరు తీసుకుంటారో కానీ luckiest people. Pure georgette item, ఒక 10% షిఫాన్ మిక్స్ ఉంది. 650 షిప్పింగ్ ఛార్జెస్ ఉంటాయి. బ్లౌజ్ కూడా వచ్చిందండి, ఎక్సలెంట్ ఉంది పీస్. అండ్ ఇది కూడా అంతే అండి, ఇది కూడా చాలా సాఫ్ట్ టెక్స్చరే ఉంది. బాతిక్ ప్రింట్ ఐడియా ఉన్న వాళ్ళు తీసుకోవచ్చు. అంటే ఈ ప్రింట్స్ చాలా అరుదుగా వస్తాయండి. కడితే దీని లుక్ ఒక వేరే లెవెల్ ఉంటుంది అనమాట. చూడడానికి ఇలాంటివి చాలా సింపుల్గా ఉంటాయి, కట్టుకుంటే బాగుంటుంది. కొంచెం సిల్క్ టెక్స్చర్ అయితే టచ్ అవుతుంది. ఫ్యాబ్రిక్ ఏమంటారో నాకు కూడా తెలియదండి. ఇప్పుడు ఇంకొన్ని డిజైనర్స్ చూద్దాము. ఇవన్నీ ఏంటంటే జార్జెట్ ఐటెంలో ఒక 20-30% షిఫాన్ మిక్స్ ఉన్నాయన్నమాట. ఇది కూడా అంతే 475లో వస్తుంది. క్యాటలాగ్ పీస్ అని చెప్పుకోవచ్చు. ఇదే కనుక ఫ్రెష్లో వస్తే వేరే ప్రైస్ ఉంటుంది డెఫినెట్గా. అండ్ ఒక మంచి లెమన్ ఎల్లో కలర్ కాంబినేషన్తో జూట్ శారీ. ఇది జూట్ శారీ, 555 షిప్పింగ్ ఛార్జెస్ ఉన్నాయి. శారీ కలర్ చాలా బాగుంది, మిస్ అవ్వద్దు. ఇది కూడా మనకి ఏమంటారంటే రోలింగ్ జార్జెట్ ఐటమ్, బ్లౌజ్ లేదు, 455 షిప్పింగ్ ఉంటుంది. బ్లౌజ్ లేదు మరి 455 అంటే ఒరిజినల్ ప్రైస్ కంపేర్ చేసుకున్నాకే తీసుకోండి, ప్రాబ్లం లేదు. ఇందాక నేను చూపించిన క్యాటలాగ్ పీస్లో ఇంకొక శారీ అండి, చాలా అంటే చాలా బాగుంది. Extraordinary colour combination, fancy colour, సూపర్గా ఉంది. అండ్ బ్లౌజ్ కూడా ఉంటుంది డెఫినెట్గా. బ్లౌజ్ లేదు కదా అని అడగండి, ఒకటి రెండు శారీస్కి ఒకవేళ లేకపోతే మా వాళ్ళు ఇన్ఫామ్ చేస్తారు. చిన్న మిస్టేక్ అయితే డెఫినెట్గా ఉంటుంది, ఎందుకంటే సూక్ష్మ లోపాల కిందనే ఇస్తున్నా కానీ నేను ఫ్రెష్ కింద ఇవ్వట్లేదు. వినకుండా ఆర్డర్ పెట్టొద్దు. Rolling georgette 455 no blouse. And ఇంకొక బ్యూటిఫుల్ శారీ నో బ్లౌజ్, ఇది షిఫాన్ జార్జెట్. ఒక 50% షిఫాన్, ఒక 50% జార్జెట్ ఉంటుంది శారీస్లో.
And excellent fabric again. మళ్ళీ half mix of chiffon, half georgette ఉన్నట్టుందండి fabric. 465 shipping ఉంది. కలర్ చాలా బాగుంది, ఆరెంజ్కి మెరూన్ కలర్. ఈ శారీస్ తెలుసు కదా, మొన్నైతే అసలు ఎంత డిమాండ్. కాకపోతే బ్లౌజ్ రాలేదు, నీమ్ జరీ వచ్చింది. పక్కా మిస్టేక్ ఉండి తీరుద్ది ఎక్కడైనా, చిన్నగా కొద్దిగానో పెద్దగానో. పెద్దగా ఏమి ఉండదులేండి, సూక్ష్మ లోపాలంటే బుడ్డ బుడ్డగా ఉంటాయి. 625 షిప్పింగ్ ఛార్జెస్ ఉన్నాయి, బ్లౌజ్ అయితే లేదు. నెక్స్ట్ వన్, ఈ శారీ కూడా అంతే అండి. జస్ట్ మనకి ఏమంటే ఇది ఒక్కటి సాఫ్ట్ ఆర్గెంజా లెక్క కొడుతుందండి శారీ, నాకు కూడా అర్థమవుతలేదు. ఇగో ఇట్లా ఏమంటారు కాశీ చెప్పును, ఇదేంటి ఆర్గెంజానా? అంతే, ఆర్గెంజా లాగానే ఉంది, పల్చగా ఉందండి. ఆర్గెంజా అనుకునే తీసుకోండి, ఎందుకైనా మంచిది. నో బ్లౌజ్ పెట్టి. Saree of the day, it is jute with Kalamkari border. చాలా బాగుంది జూట్ శారీ. జూట్ శారీస్ తెలుసు కదా, ఇప్పటికి కూడా నడుస్తున్నాయి, ఇప్పటికీ నడుస్తుంది మార్కెట్, జూట్ మార్కెట్. ఇది కూడా అంతే అండి. కలర్ అయితే చాలా చాలా బాగుంది. Coffee colour with yellow colour combination borders, tissue style of fabric. అట్లాని కుచ్చుకోపోయేలాగా ఏం లేవు. ఇంకా నువ్వు అటే వెళ్తున్నావు, ఇటు పెట్టు కొంచెం. కలర్ బాగుంది, కాకపోతే బార్డర్లో కొంచెం ముడతలుగా ఉంది, ఐరన్ అయితే చేయించుకోవాలి. సూపర్ ఉంది కలర్. 465 షిప్పింగ్ ఉంది. ఎంత బాగుందో పీస్. ఫ్యాబ్రిక్ చెప్తాను కదా, ఇది కూడా అంతే, షిఫాన్ జార్జెట్ లాగా అనిపిస్తున్నాయి ఫ్యాబ్రిక్. ఇది కూడా అంతే, షిఫాన్ జార్జెట్ కిందకే వస్తుంది. అంటే ఒక ఇంత షిఫాన్ ఒక ఇంత జార్జెట్ ఉందనుకొని తీసుకోండి, ఓకేనా. అంటే ఎగ్జాక్ట్ కలర్ ఎగ్జాక్ట్గా కూడా నేను చెప్పలేకపోతున్నా. ఫ్యాబ్రిక్ వైజ్ అయితే బాగున్నాయి, ప్రైజెస్ ఇంకా బాగున్నాయి. సో రిటర్న్ ఎక్స్చేంజ్ మాత్రం లేదు. ఇప్పటికి 3-4 సార్లు చెప్పిన కదా, మళ్ళీ తీసుకొని ఒకరిద్దరు మెసేజ్ పెడతారు, అప్పుడు మీ ముందుకే తీసుకొస్తా వాళ్ళని. అండ్ ఇంకొక బ్యూటిఫుల్ శారీ, ఇది కూడా అంతే, షిఫాను కొంచెం జార్జెట్ అట్లా మిక్స్లో వచ్చిందండి. సో అందుకోసమే నేను షిఫాన్ జార్జెట్ అంటే మీరు షిఫాన్ జార్జెట్ అన్నారు అని పర్టికులర్గా ఉండకుండా ఉంటే ఫాలింగ్ ఫ్యాబ్రిక్ అనుకొని తీసుకోండి. మొత్తానికి శారీకి బ్లౌజ్ లేదు, కానీ కలర్ ఎంత బాగుంది, కొంచెం వైన్కి పింక్ పెట్టేరా. ఇది ఫ్యాబ్రిక్ మన స్టాండర్డ్ కాదు, మస్తు పల్చగా వచ్చింది. బాందిని డిజైన్, బ్లౌజ్ రాలేదు, రోలింగ్ జార్జెట్ 320 335లో వస్తుంది. బ్లౌజ్ లేదు, బాగా పల్చగా ఉందండి ఫ్యాబ్రిక్. మీకు ఓకే అంటేనే తీసుకోండి, ప్రాబ్లం లేదు. అండ్ ఈ శారీ మీకు తెలుసు కదా, ఇలా pure jute 555 shipping ఉంటుంది. ఇది కూడా జూట్ శారీ అండి, చాలా బాగుంది. అండ్ 555 షిప్పింగ్ ఉంటుంది. అసలు ఎక్సలెంట్ కలర్ కాంబినేషన్స్ పెట్టారు. ఇదేం ఫ్యాబ్రిక్, ఇది వెరైటీగా ఉందండి, చూద్దాము. ఇదేం ఫ్యాబ్రిక్ అంటారో తెలియట్లేదండి. కాకపోతే ఏమంటారంటే ఇగో ఇట్లా మొత్తానికైతే సిల్క్ మిక్స్ లాగా ఉంది. దీనికి కలంకారీ బ్లౌజ్ వచ్చింది. అసలు ఓపెన్ చేస్తే చాలా బాగుంది. ఎందుకు మరి ఓపెన్ చేయట్లేదంటే వీడియో లెంత్ ఎక్కువ అయిపోతుంది, మీ అందరికీ బోర్ కొడుతుంది, ఇంకా చాలా వీడియోస్ చూడాలి వేరే వాళ్ళు అయినా మన అయినా, కాబట్టి జల్దీ క్లోజ్ చేద్దామని చూపిస్తలేను. టైం ఉంటే చూపిస్తా. ఇది కూడా సిల్క్ మిక్స్ వస్తుందండి, సిల్క్ మిక్స్లో ఉంది. కాకపోతే బాందిని ప్రింట్ అయితే బాగుంది, అంటే బాతిక్ ప్రింట్ అంటారు కదా, బాతిక్ ప్రింట్. ఇది కూడా బ్లౌజ్. మొత్తానికైతే ఇది చూసి మల్మల్ కాటన్ లాగా ఉన్నట్టు ఫీల్ ఉన్నది, కానీ కాదు, ఇది సిల్క్ మిక్స్ ఫ్యాబ్రిక్, ఓకేనా.
ఈ శారీ మూడోసారి వచ్చింది, మూడోసారి వచ్చింది సేమ్ శారీ.
అంటే ఒక కలర్.
పళ్ళు రన్నింగ్ వచ్చిందని రాశారు మా వాళ్ళు. ఇది కూడా మనకి షిఫాన్ మిక్స్ ఆఫ్ జార్జెట్ లాగా ఉంది. 450 షిప్పింగ్ ఉంటుంది. ఈ శారీ మొత్తం రన్నింగ్. దీన్ని ఫ్యాబ్రిక్ లాగా వాడతారో శారీ లాగా వాడతారో తెలీదు. 5.5 ఉంటుందా? 5.5 అయితే ఉందని రాసుకున్నాము. 415 plus shipping. Jute sari, మధ్య మధ్యలో ఎలిఫెంట్ డిజైన్ వచ్చింది, బాగుంది. ఇది కూడా చాలా ఎక్సలెంట్ కలర్ అండి. ఓకేనా? జూట్ ఫ్యాబ్రిక్లో మనకి Kalamkari border, orange colour combination. ఇది chiffon mix of georgette again. శారీకి బ్లౌజ్ లేదు. 450 షిప్పింగ్ ఛార్జెస్ ఉన్నాయండి. ఇది రోలింగ్ జార్జెట్, జార్జెట్ మెటీరియల్ అండి. పెద్దగా రోలింగ్ కూడా అవసరం లేదు, ఎందుకంటే ఇందులో షిఫాన్ మిక్స్ ఉంది. బ్లౌజ్ లేదన్న మాటే కానీ క్వాలిటీ అయితే బాగుందండి. సో లైట్ వెయిట్లో మంచి క్వాలిటీ వచ్చింది. ఈ పెసర రంగు ప్లెయిన్ బ్లౌజ్ ఉన్న చెలేగా, ఎందుకంటే ప్రింట్ బాగా వచ్చింది. జనరల్గా ప్రింట్స్ ఇలాంటి వాటిల్లో బాగా కనిపిస్తాయి. అసలు ఫస్ట్ పాయింట్, నేను ఇలాంటి ప్రింట్స్ ప్రిఫర్ చేయను. ఈ బార్డర్కి ఈ ప్రింట్ నాకు మంచిగా అనిపించింది, అదొకటే చెప్తాను, అంతకుమించి ఏం లేదు. నెక్స్ట్ కొన్ని చూద్దాం. సాఫ్ట్ టిష్యూ చాలా గ్రాండ్గా ఉంటుంది. 475 షిప్పింగ్ ఛార్జెస్ ఉన్నాయండి. విత్ బ్లౌజే వస్తుంది. కలర్ అయితే చాలా చాలా బాగుంది, బడ్జెట్ ఫ్రెండ్లీ ప్రైస్. నెక్స్ట్ ఇంకొక శారీ, ఇది కూడా ఇందాక మనం ఒక బ్లూ చూసాం కదా, సేమ్. ఇది ఏమంటారంటే ఆరెంజ్ అండి. మీకు వీడియోలో రెడ్ లాగా కనిపిస్తుంది కానీ ఇది బ్రిక్ రెడ్. ఓకేనా? Brick red colour. Brick red colour అంటే కరెక్ట్ కలర్. షైనింగ్ ఉంది ఫ్యాబ్రిక్, జూట్ సిల్క్ అనుకోవచ్చు. బాగా షైనింగ్ ఉంది, బాగా సిల్కీగా ఉంది, స్టిఫ్గా వస్తుంది మెటీరియల్. కలంకారీ బ్లౌజ్ వస్తుంది దానికి. కలర్ కూడా బాగుందండి, అసలు ఎంత బాగుంది. Chiffon georgette, 475 shipping, with బ్లౌజే వస్తుంది. డెఫినెట్గా చిన్న మిస్టేక్ అయితే ఉంటుంది, డెఫినెట్గా ఉంటుంది. ఎక్కడ ఉందని మాత్రం అడగకండి. And again jute one, 555 shipping ఉంటుంది. ఈ శారీ నేను లాస్ట్లో చూపిస్తా. ఎక్సలెంట్ శారీ, ఎక్సలెంట్ పీస్, ఎంత బాగుందంటే అంత బాగుంది. కంప్లీట్గా మనకి లెనిన్ పీస్ వస్తుందండి, linen or Chanderi. And border కూడా ఎంత ఎక్స్ట్రాడినరీగా ఉంది చూసుకోవచ్చు మీరు. ఇలా డిజైనర్ పీస్ వచ్చిందనమాట. ఓన్లీ 585 షిప్పింగ్లో వస్తుంది. పీస్ తీసుకునే వాళ్ళు ఫుల్ టు హ్యాపీ ఫీల్ అవుతారు. సారీ క్వాలిటీ చాలా నార్మల్, అయితే రోలింగ్ అవసరం పడుతుంది. బ్లౌజ్ లేదు, పల్చగా ఉంది ఫ్యాబ్రిక్. 335. మరి మీకు ఓకే అంటే తీసుకోండి, తీసుకున్న వాళ్ళు బ్లేమ్ చేయకండి. అండ్ శారీ మాత్రం super, chiffon mix of georgette, 475. ఓకేనా? బ్లౌజ్ కూడా ఉంది అండ్ చాలా బాగుంటుంది కడితే. అండ్ ఇది ఆర్గెన్జా, మీ అందరికీ తెలుసు కదా. ఆర్గెన్జా అంటే కొంచెం క్రష్ వచ్చిందండి, అదేదో వెరైటీగా వచ్చింది ఆర్గెన్జా. 455 పడుతుంది. ఈ శారీ ఫ్యాబ్రిక్ వచ్చేటప్పటికి సిల్క్ మిక్స్ ఉంది. ఓకేనా? సిల్క్ మిక్స్, సాఫ్ట్ టెక్స్చర్ ఉంది. 435. ఇట్లా బాతిక్ ప్రింట్ స్టైల్లో వచ్చింది. 435. బ్లౌజ్ లేదు శారీకి. ఎన్బి అంటే బ్లౌజ్ లేదని అర్థం అండి. అండ్ ఈ శారీ వచ్చేటప్పటికి 455 షిప్పింగ్ ఛార్జెస్ ఉంటాయి. బ్లూ కలర్ కాంబినేషన్కి మనకి ఎల్లో కలర్ కాంబినేషన్. ఈ శారీ కూడా డిజైనర్ పీస్. హాఫ్ ఈ డిజైన్ వస్తుంది, హాఫ్ పింక్ వస్తుంది, మళ్ళీ హాఫ్ ఈ డిజైన్ వస్తుంది, మళ్ళీ హాఫ్ పింక్ వస్తుంది. సో 1 2 3 4 ఆల్టర్నేటివ్ కలర్స్ వస్తాయి. Chiffon mix of georgette, pure georgette కాదు, ప్యూర్ షిఫాను కాదు. 470.
ఇది కూడా మనకి ఇందాక చూసిన ఎల్లో కలర్ కాంబినేషన్ లాగానే ఇది ఒకటి జూట్ మీద రన్నింగ్ అనమాట. బ్లౌజ్ ఉండదు, ఏముండదు. 5.5 మీటర్స్ వస్తుంది. 415 రూపీస్. ప్లెయిన్ కాదు, మధ్యలో ఎలిఫెంట్స్ ఉన్నాయి. గ్రీన్ కలర్ బ్లౌజ్ వేస్తే బాగుంటుంది. అండ్ ఈ శారీ వచ్చేటప్పటికి సిల్క్ మిక్స్ ఆఫ్ ఫ్యాబ్రిక్ అండి. ఇది ఏం ఫ్యాబ్రిక్ కూడా నాకు తెలియదు, తెలియట్లేదు కూడా. అంటే తస్సర్ టింజ్ అంటారు కదా, తస్సర్ సిల్క్ వస్తే ఎట్లా వస్తుందో అలా వచ్చింది. సో ప్యూర్ తస్సర్ కాదు, ప్యూర్ సిల్క్ కాదు. 495 షిప్పింగ్ ఉంది. బాతిక్ ప్రింట్ వచ్చింది అనమాట, బాగుంటుంది ప్రింట్. అమ్మ ఇంకొక శారీ అండి, సిల్వర్ కాంబినేషన్, సాఫ్ట్ టిష్యూ. ఇది ఆఫీస్ వేర్ వాళ్ళకట్లా చాలా బాగుంటుంది. ఫ్యాబ్రిక్ అయితే అసలు ఎక్స్ట్రాడినరీగా ఉన్నాయండి ఈరోజు ఫ్యాబ్రిక్స్ అన్నీ కూడా. 100కి నేనైతే 99 ఇస్తా. ఒక రెండు శారీస్ నేను చెప్పాను కదా 335లో పెట్టినాయి, అది మన స్టాండర్డ్ కాదు. సో అలాంటి వాటికి నేనే రేటింగ్ ఇయ్యాను ఫస్ట్. మీకు నచ్చితేనే తీసుకోండి అని కూడా చెప్తా. మిగిలిన అన్ని 99% చాలా బాగున్నాయి ఈరోజు. సో ఈ శారీకి పళ్ళులో కొంచెము ఒక పేస్ట్ లాగా వచ్చింది, నేను చూపిస్తానండి. అది చూసే మీరు బుకింగ్ చేసుకోండి. అండ్ ఈ ఫినిషింగ్ కూడా మిస్సింగ్ ఉంది, పైన కింద ఫినిష్ మిస్సింగ్ ఉంది. సో శారీకి ప్యాచ్ ఎలా ఉందో నేను చూపిస్తాను ఫ్రెండ్స్. ఇక్కడ మాత్రం ఇట్లా చిన్న అటాచ్మెంట్ లాగా వచ్చింది, కానీ శారీ మాత్రం అసలు ఎక్సలెంట్గా ఉందండి. ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ పీస్, అస్సలు అంటే అస్సలు మిస్ అవ్వద్దు. అండ్ దీనికి బ్లౌజ్ కాన్సెప్ట్ కూడా కంప్లీట్గా ప్యూర్ జార్జెట్ బ్లౌజ్. ఇది మనకి ఆరెంజ్ కలర్, కానీ మీకు వేరేలా కనిపిస్తుంది వీడియోలో. ఫ్యాబ్రిక్ అయితే అసలు ఎక్సలెంట్గా ఉంది. ఒక మంచి తస్సర్ ఫీల్ అయితే ఉందండి శారీకి. మంచి పీస్ని మిస్ అవ్వకండి. ఇది రన్నింగ్ వస్తుందండి, అగైన్ 5.5 మీటర్స్ ఉన్నది. సో పళ్ళు బ్లౌజ్ లాంటి ఏం లేకుండా మొత్తం రన్నింగ్ వచ్చిందనమాట. శారీ లాగైనా యూజ్ చేసుకోవచ్చు, ఫ్యాబ్రిక్ లాగైనా యూజ్ చేసుకోవచ్చు. 415 రూపీస్ పడుతుంది. బాగుంది. నెక్స్ట్ వన్, ఇందులో గ్రీన్ కూడా పెడుతున్నాను చూడండి. సేమ్ 5.5 మీటర్స్ వస్తుంది, రన్నింగ్, బ్లౌజ్ ఏం లేదు. సో బ్లౌజ్ మీరు పే చేసుకోవాలి. అండ్ ఈ శారీకి జార్జెట్, ఇందాక నేను చూపించిన దానికి బ్లౌజ్ వచ్చిన పీసు 425 తీసుకుంటున్నాను. బాగుంటుంది, chiffon mix of georgette. Sari open చేద్దాం. అయిపోయినట్టేనా? బాగుంది, చాలా సాఫ్ట్ టెక్స్చర్ ఉంది. ఇట్లా ట్రెడిషనల్ కడ్డీ బార్డర్, శారీ డిజైన్ వెరైటీగా ఉంది. అంటే మధ్యలో మొత్తం ఇంత హెవీగా వచ్చింది, శారీ అంతా ఇలాగే వచ్చిందండి. సో కావాలి అనుకున్న వాళ్ళు బుకింగ్ చేసుకోండి. కొంచెం వెరైటీగా ఉంది పీస్ మాత్రం. ఇది పళ్ళు వస్తుంది. అండ్ బ్లౌజ్ వచ్చేటప్పటికి ఇగో ఇలా బ్రొకెట్ బ్లౌజ్ వచ్చింది. శారీ ఫ్యాబ్రిక్ ఏమనాలో కూడా నాకు తెలియట్లేదు. మొత్తానికైతే పీస్ బాగుంది. అండ్ శారీ కోడ్ చూపిస్తాను. ఇది శారీ కోడ్. వీడియో నచ్చితే తప్పకుండా like, share, comment. Thank you so much for watching.